ఎప్స్టీన్ సెక్స్ కుంభకోణం ప్రపంచవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ కుంభకోణం కేసులో బాధితుల నగ్న చిత్రాలు, పేర్లు, ముఖాలు, వారి బ్యాంకు ఖాతాలు, సోషల్ సెక్యూరిటీ నెంబర్లు అన్నీ బహిరంగమయ్యాయి. అమెరికా న్యాయశాఖ విడుదల చేసిన ముప్పై లక్షల పత్రాల్లో ఈ వివరాలన్నీ ఉన్నాయి. అవన్నీ అందరికీ అందుబాటులోకి వచ్చాయి. ఎప్స్టీన్ బాధితుల ప్రైవసీని కాపాడడానికి చట్టం ఉంది. వారి పేర్లు, ఫోటోలు, శరీరాలు కనిపించకుండా బ్లర్ చేయాలి. కానీ అవేమీ చేయలేదు. మీడియా సంస్థల పరిశీలనలో న్యాయశాఖ అటువంటి జాగ్రత్తలు తీసుకోలేదని తేలింది. వెబ్సైట్ను నిలిపేసి సవరణలు చేయాలని కొంతమంది నిందితులు అమెరికా న్యాయశాఖను కోరారు. ఇదిలా ఉంటే మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ కూడా ఈ కేసులో అభియోగాలను ఎదుర్కొంటున్నారు. తాజాగా ఆయన ఈ అంశంపై స్పందించారు. ఎప్స్టీన్తో గడిపిన ప్రతి క్షణానికి ఇప్పుడు చింతిస్తున్నట్లు చెప్పారు. అందుకు తను క్షమాపణలు కోరుతున్నారన్నారు. ఆస్ట్రేలియా మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో బిల్ గేట్స్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఎప్స్టీన్ సెక్స్ కుంభకోణం సంబంధించి సుమారు ముప్పై లక్షల పేజీలను ఇటీవల అమెరికా న్యాయశాఖ విడుదల చేసింది. అందులో బిల్ గేట్స్ కు సంబంధించిన ఓ విషయం వెలుగులోకి వచ్చింది. ఆయనకు రష్యన్ మహిళలతో లైంగిక సంబంధాలు ఉన్నాయని, అందువల్ల ఆయన సుఖవ్యాధుల బారిన పడ్డారని రెండు వేల పదమూడులో రాసిన ఈమెయిల్లో ఎప్స్టీన్ పేర్కొన్నారు. అయితే ఈ అంశంపై మాట్లాడిన బిల్ గేట్స్ ఎప్స్టీన్ ఈమెయిల్లో రాసింది నిజం కాదని, ఆ సమయంలో అతని ఆలోచన ఏంటో తనకు తెలియదన్నారు. తన్ను ఈ విధంగా టార్గెట్ చేస్తాడని ఊహించలేదన్నారు. ఇదిలా ఉండగా ఎప్స్టీన్ సెక్స్ కుంభకోణం గురించి బిల్ గేట్స్ మాజీ భార్య మెలిండా గేట్స్ కూడా ఇదివరకే స్పందించారు. తమ బంధాన్ని కాపాడుకోవడానికి కావాల్సిన విలువలను బిల్ గేట్స్ నిలబెట్టుకోకపోవడం వల్లే ఆయనతో విడాకులు తీసుకున్నట్లు తెలిపారు. అయితే ఇప్పుడు బయటకు వచ్చిన వార్తలపై మాత్రం బిల్ గేట్స్ సమాధానం ఇవ్వాలని ఆమె అన్నారు.